నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నా అన్వేష్ అంటే మా మొత్తం ఈ ఇష్యూలోని అన్నెసెసరీగా ఇంటర్ఫీర్ అవ్వడము, మాట్లాడడము, ఇవన్నీ కూడాను అరెస్ట్ చేయాలి అని చెప్పేసి చాలా మంది యూట్యూబర్స్ అన్ఫాలో కొట్టారు. సో ఇప్పుడు అరెస్ట్ అనే వార్త వినిపిస్తుంది. ఎక్కడ అరెస్ట్ అయ్యాడు, అసలు ఎలా ట్రేస్ చేసి
యా, శివాజీ దండోరా సినిమాకు సంబంధించిన ఫంక్షన్లో మాట్లాడింది. ఇప్పుడు అటు ఇటు వెళ్ళిపోయి అన్వేష్ మెడకు చుట్టుకుందంటే అతనే చుట్టుకున్నాడు, తన మెడకి చుట్టుకున్నాడు అతను.
ఎక్కడికో వెళ్ళింది.
సో ఎప్పుడూ లేనంతగా అన్వేష్ మీద చాలా సీరియస్ అయ్యారు. ముఖ్యంగా విహెచ్పి వైజాగ్లో పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. మొత్తం హిందూ సంఘాలు కానీ లేకపోతే శివాజీని సపోర్ట్ చేసేవాళ్ళు కానీ అందరూ ఇప్పుడు అన్వేష్ మీద పడ్డారు. అది ఏ స్థాయిలో వెళ్ళిందంటే తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అంతా కూడా ఫుల్గా ఆర్గనైజ్ అయిపోయారు. ఇటు బీజేపీ, విహెచ్పి వీళ్ళందరూ. దాంతో అన్వేష్కి ఆల్రెడీ ఒక పెద్ద దెబ్బ పడిందని చెప్పొచ్చు. అదేంటంటే యూట్యూబ్లో 24,70,000 సబ్స్క్రైబర్లు ఉంటే ఇవాళ 22,90,000కి పడిపోయారు. అట్లాగే ఇన్స్టాలో 23,09,975 ఉంటే మొన్న 15 లక్షలు పడిపోయింది.
ఓకే.
సో అంటే అన్సబ్స్క్రైబ్ చేయమని ఒక ఉద్యమం ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడు చూడలేదు ఇలాగా. ఒక అన్ఫాలో చేయండి, అన్సబ్స్క్రైబ్ చేయండి అని విపరీతంగా కొన్ని వందల వేల పోస్టులు అయితే అన్వేష్ మీద పెడుతున్నారు.
అవును.
సో ఈ నేపథ్యంలో అన్వేష్ అరెస్ట్ అయ్యాడని, అతన్ని థాయిలాండ్ నుంచి లాక్కొస్తున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. కానీ అన్వేష్ వీడియోలు పెడతానే ఉన్నాడు. అతను ఇందాక కూడా ఫ్లైట్లో వెళ్తూ పెట్టాడు, కనుక్కోండి నేను ఇండియా వెళ్తున్నానా చైనా వెళ్తున్నానని కూడా క్విజ్ టెస్ట్ కూడా పెట్టాడు.
అసలు ఏంటి సార్ ఆ గట్సా లేకపోతే దాన్ని ఒక తింగరతనం అంటారా, ఏమంటారా, అసలు అర్థం కావట్లేదు.
క్విజ్ టెస్ట్ కూడా అంటే మనకి ఐబొమ్మ రవి కూడా ఇలాగే ఛాలెంజ్ చేసి ఇరుక్కున్నాడు. ఎప్పుడైనా కూడా అదేదో పుష్ప 2లో అయితే పట్టుకోరా షెకావత్ అని అనొచ్చు, కానీ బయట అంటే మాత్రం ఖచ్చితంగా పట్టుకో.
షెకావత్
పోలీసుల
ఛాలెంజ్ విసిరితే మాత్రం
ఈగో కూడా హర్ట్ అవుతుంది. రెండోది ప్రెజర్ కూడా జనాల దాన్ని ఏమంటారు, మాబ్ సైకాలజీలో మాబ్ ఈగో కూడా హర్ట్ అవుతారు. సో మామూలుగా అయితే నిజానికి అతను సైలెంట్గా ఉంటే ఇది యాంటీ అనసూయ మూమెంట్గా మారింది యాక్చువల్గా. దాని తర్వాత ఆయన నాగబాబు రంగంలోకి వచ్చినాక యాంటీ నాగబాబుగా కూడా మారింది. అక్కడి వరకు ఉండేది. అతను దీన్ని ఏదో ఒక సైడ్ తీసుకోవడం తప్పేం కాదు, తీసుకొని ఉండొచ్చు.
అవును.
కానీ అతను బూతులతో రెచ్చిపోవడం ఒకటైతే, తర్వాత అన్నిటికంటే కూడా అతను చేసిన ఘోరమైన తప్పిదం ఏంటంటే ద్రౌపదిని సీతని మాట్లాడి వాళ్ళిద్దరూ ఏ టీషర్ట్లు వేసుకున్నారని రేపుకు గురయ్యారన్నట్టుగా చెప్పాడు.
అవును
నిజానికి వాళ్ళిద్దరూ ఏ రేపుకు గురి కాలేదు, అందరికీ తెలుసు.
అవును.
అతను ఫ్లోలో మరి చెప్పడానికి అలా అన్నాడో తెలియదు, కానీ
ఫ్లోగా దాని గురించి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాడు తర్వాత.
ఎక్స్ప్లెనేషన్ వేరే ఇచ్చాడు. అది మళ్ళీ క్షమాపణ కూడా చెప్పాడు. యాక్చువల్ ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇచ్చాడంటే వికీపీడియాలో ఉన్నది చెప్పాడు.
క్షమాపణే కదరా అడిగారు.
ద్రౌపదిని అతను కీచకుడు అత్యాచారం చేయడానికి ప్రయత్నించాడు అనేది చెప్పాడు. అత్యాచార ప్రయత్నం ఉంది, ద్రౌపది లేదని చెప్పలేదు. సీతదైతే లేదు, సైలెంట్ అయిపోయాడు. సో అతను అత్యాచార ప్రయత్నం వేరు, అత్యాచారం వేరు కదా. సో ఏదేమైనా ద్రౌపదిని అన్నా పెద్ద కోపం ఎవరికి రాదు, ఎందుకంటే ద్రౌపదిని ఏ సమూహాలు కూడా ఓన్ చేసుకోవు.
అవును.
కానీ సీత అనేసరికి రాముడు సీత అనేది ఇవాళ కాంటెక్స్ట్లో చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళిద్దరికి సంబంధించి ఖచ్చితంగా ఏమొచ్చినా కూడా రెస్పాన్స్ వేరే రకం ఉంటుంది. రెండోది, ఇతను మామూలుగా ఇతని వెనక ఏ సమూహం లేదు. ఏదన్నా సమూహం ఉంటే అతని వెనక కూడా ఆ బ్యాచ్ రంగంలో దిగుతారు. లేనప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడాలి. అతను ఒకటే ఒకటి ఏంటంటే అతను విదేశాల్లో ఉన్నాడు కాబట్టి నన్ను ఎవడు మీ పిక్కోలేడు అన్నట్టుగా 3 ఏళ్ళ నుంచి అతను విదేశాల్లోనే తిరుగుతున్నాడు.
పెక్కులాడు.
దాదాపు 6-7 కోట్ల బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, నేను తిరుగుతున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను కూడా అతను మాటి మాటికి అమ్మాయిల్ని ఈ కాంట్రవర్సీ వచ్చినా కూడా మళ్ళీ ఒక వీడియో పెట్టాడు, అందులో మసాజ్ అదొకటి పెట్టాడు.
థాయిలాండ్ మసాజ్ చేయించుకోవడానికి వెళ్ళాలి, బిజీగా ఉన్నాను.
తర్వాత వివిధ దేశాలతో తన అమ్మాయిలతో ఎలా ఉన్నానని కబాలీ బ్యాక్గ్రౌండ్ నిప్పురా అని మ్యూజిక్ వేసి స్లో మోషన్ షాట్లు పెట్టి, అంటే కావాలని రెచ్చగొడుతున్నాడు.
ఎక్కడ బాబా రెచ్చగొడుతున్నాడు. అవును
నేను ఎంజాయ్ చేస్తాను, ఇంకా ఎంజాయ్ చేస్తుంటాను, మీరే వేస్ట్ పిల్లర్స్ అని. తర్వాత డైరెక్ట్గా కూడా బండబూతులు తుట్టో నా కొడకల్లారా అంటూ, చూడండి థాయిలాండ్ ఎంత బాగుందో, ఇక్కడ ఒకప్పుడు థాయ్ బాత్ రూపాయికి రూపాయి ఉండేది, ఇవాళ ఒక బాత్కి 1 రూపాయి ఉండేది, ఇవాళ ఒక బాత్కి 3 రూపాయలు అయిందిరా, 4 రూపాయలు అవుతుంది.
అవును.
ఇక్కడ అభివృద్ధి అవుతా ఉండే, అక్కడేమో అభివృద్ధి లేదు ఇండియాలో, మీరేమో కల్చర్ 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 ఇంపార్టెంట్ లేదని లేదు, మరి అభివృద్ధి ఏంటి అనేది అతను అడిగే వాటిలో లాజిక్ ఉంది, కానీ చెప్పే పద్ధతి ప్రాబ్లమేటిక్గా ఉంది. రెండోది కాంటెక్స్ట్. ఎప్పుడైనా మామూలుగా అభివృద్ధి గురించి కంపేర్ చేస్తూ చెప్పచ్చు, మనం అనేక మంది మనం కూడా చెప్పుకుంటుంటాం. కాకపోతే ఏంటంటే ఈ కాంటెక్స్ట్లో నువ్వు చెప్పాల్సిన సారీ చెప్పి సైలెంట్గా ఉంటే వీళ్ళ కొంతవరకు ప్యాసిఫై అయ్యేది.
అవును
కానీ మళ్ళీ రెచ్చగొడుతున్నాడు అతను, మళ్ళీ బూతులు తిడుతున్నాడు. నేను చేస్తూనే ఉంటా వీడియోలు, ఏం పీక్కుంటారు పీక్కోండి, మీరే అలసిపోతారు కామెంట్లని ఒకటి చెప్తున్నాడు. తర్వాత శాపాలు కూడా పెడుతున్నారు, నేను తప్పు చేస్తే నేను రక్తం కట్టుకొని చనిపోతాను, మీరు తప్పు చేస్తే మీరు నాశనం అయిపోతారు అన్నట్టుగా నాలిక మీద మచ్చలను చూడండి అని చెప్పి శాపం పెడుతున్నాడు.
అవును. కొత్త సంవత్సరం వస్తుంది కొత్త సంవత్సరంలో.
మరోవైపు నేను భయంకరమైన హిందువుని, వినాయకుడు విగ్రహం పెట్టుకొని తిరుగుతుంటాను, భగవద్గీత రెండు పెట్టుకొని నేను తిరుగుతుంటాను, నేను ఈ దేశంలో ఉండే అన్ని దేవాలయాల్ని, శక్తిపీఠాలు అన్నింటినీ నేను కవర్ చేశాను, ఎందుకంటే నేను భక్తుణ్ణి. అట్లాగే భారతం, రామాయణం కూడా నేను చాలా రోజుల పాటు చెప్తుంటాను. సో నేను హిందువుని, నన్ను హిందుత్వం నుంచి తీయడానికి కూడా మీరు ట్రై చేస్తున్నారు, హిందువుగా నేనుంటే హిందూ మతం నుంచి దూరం చేయడానికి మీరు కుట్ర చేస్తున్నారు, మీ వల్ల కాదనేది కూడా చెప్పాడు. అతను హిందువు అనే దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే హిందువుల సెంటిమెంట్ని అయితే అతను హర్ట్ చేశాడు, ముఖ్యంగా సీత ద్రౌపది గురించి మాట్లాడినప్పుడు. తర్వాత బేషరతుగా క్షమాపణ చెప్పేసి సైలెంట్గా ఉండొచ్చు, కానీ అతను ఏంటంటే గిల్లి వేడికి చూసే టైపు క్యారెక్టర్ అతనికి ఉంది. ముందు నుంచి కూడా అదే అతనికి ప్లస్ కూడా అయింది.
అవును.
ఎందుకంటే ఈ స్థాయిలో తనకి దాదాపు నెలకు 30 లక్షలు యూట్యూబ్లో వస్తుందంటే అతనికి ఈ క్యారెక్టరే ప్రధానం. చాలామంది ట్రావెలర్స్ ఉన్నారు కానీ వాళ్ళు ఈ స్థాయిలో సక్సెస్ కల, అంటే ఇక్కడ ఇది ఉంది ఇక్కడ ఇది ఉంది అని చెప్పేసి ఊరుకుంటే అది పెద్దగా పోవు. ఇతను ఏంటంటే రూరల్ లాంగ్వేజ్ మాట్లాడడం, కొంత బూతులు మాట్లాడడం, కొంత అమ్మాయిలు వేసుకుని తిరగడం, ఇది మోర్ మాస్కి అట్రాక్టివ్గా ఉంది. అయితే అతను బెట్టింగ్ యాప్లో అతనికి మంచి పేరు వచ్చింది. యాక్చువల్గా సజ్జనార్ కూడా అతను బెట్టింగ్ గురించి పోరాడారని చెప్పాడు.
అవును.
అతను ఆ టైంలో అతనికి వచ్చిన 30 లక్షలు ఎంత డబ్బులు కూడా చాలామందికి పంచిపెట్టాడు. ఇప్పుడు ఆ వీడియో కూడా బయట పెట్టాడు. అంటే ఇప్పుడు ఎప్పుడైనా ఎప్పుడు కాంపిటీషన్ నుంచి విరమించుకోవాలో కూడా తెలియాలి మనిషికి.
అవును.
అంటే ఒక దశలో మనం చాలాసార్లు ఏంటంటే సోషల్ మీడియాని డీల్ చేయడంలో సోషల్ మీడియాతో నువ్వు పోరాడే కొద్దీ అది పెరుగుతూనే ఉంటుంది. నువ్వు సైలెంట్ అయిపోతే వాళ్ళకి ఇంకొక ఇష్యూ దొరుకుతుంది, వెళ్ళిపోతారు. ఇప్పుడు నాగబాబు మాట్లాడాడు, నాగబాబుకు తీవ్ర వ్యతిరేకత వచ్చింది, ఆయన దాన్ని ఇంకా లాగలేదు, సైలెంట్ అయిపోయాడు.
రెస్పాండ్ అవ్వలే, ఎక్కడ సైలెంట్ వదిలేశారు.
శివాజీ అంతే, శివాజీ క్షమాపణ చెప్పేశాడు, మళ్ళీ అక్కడ పోతే చెప్పేశాడు, ఇంకా అది వదిలేసి నా సినిమా గురించి ప్రమోట్ చేయండి అన్నాడు. కాబట్టి శివాజీ కూడా ఇదిగా ఉన్నాడు. ఈమెతే అట్లా లేదు, ఈమె ఇంకా వీడియోలు పెడతానే ఉంది. కాకపోతే ఆమె కొద్దిగా డిఫెన్సివ్గాను పెడతా ఉంది. మొన్న ఎక్కడో షాప్ ఓపెనింగ్ కూడా శారీ కట్టుకుని వెళ్ళింది. కొద్దిగా దీని నుంచి ఆమె తప్పించుకోవడానికి కొంత ఎత్తుగడల్ని ప్లాన్ చేస్తుంది. ఇప్పుడు ఆమెను ఒక రకంగా అన్వేష్ కాపాడాడు. సో ఆమె నుంచి అటెన్షన్ని అన్వేష్ లాక్కున్నాడు. తనకేందంటే ఇంకొక యాంగిల్లో అతనే చెప్తున్నాడు, మీరు అన్ఫాలో అయితే నాకేంటిరా ప్రాబ్లము, నేనేమన్నా ప్రమోషన్లు చేయబోతానా, ఇన్స్టాలో ప్రమోట్ చేయాలంటే ఫాలోవర్స్ని చూస్తారు ఎవరైనా, నేనేది ప్రమోట్ చేయట్లేదు. అది వాస్తవమే. ఎందుకంటే యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబర్లను బట్టి డబ్బు రాదు. యూట్యూబ్లో వచ్చేది వ్యూయర్స్ అండ్ వాచ్ టైం, ఈ రెండింటిని బట్టి వస్తుంది. ఒక్కొక్కసారి 10,000 సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు కూడా నెలకు ₹1,00,000 వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీడియో రీచ్ అనేది ఇంపార్టెంట్, సబ్స్క్రైబర్ల వల్లనే కాదు.
కాకపోతే రేపు అమ్ముకోవాలనుకుంటే సబ్స్క్రైబర్లు చూసి రేటు ఇస్తారు. అట్లాగే కమర్షియల్ యాడ్ ఎవరైనా ఇవ్వాలనుకుంటే సబ్స్క్రైబర్లు చూస్తారు బయట. యూట్యూబ్కి అదేం లేదు, యూట్యూబ్లో వచ్చే గూగుల్ యాడ్స్కి సబ్స్క్రైబర్లకు సంబంధం లేదు. ఓన్లీ వ్యూయర్స్ ఎంతమంది ఉన్నారు, వాచ్ అవర్స్ ఎంత అనేదే ఇంపార్టెంట్. ఇక ఇన్స్టాలో అసలు డబ్బులేం రాదు. ఇన్స్టాలో ఏమన్నా ఉంటే ప్రమోషన్స్ చేయాలి, లేకపోతే కమర్షియల్ యాడ్స్ చేయాలి. అది అతను చేయడు కాబట్టి అతనికి అతనే చెప్పినట్టుగా డైమండ్ 10 ఉంటే ఏంటి, బొగ్గు ఎన్ని ఉంటే ఏంటి అని అతనే చెప్తున్నాడు. కాబట్టి అతనికి ఇప్పటికి కూడా లక్షల్లోనే ఉన్నారు, 15 lakhs ఉన్నారు, అతనికి ఏమి ఇబ్బంది అయితే లేదు. అట్లాగే యూట్యూబ్లో కూడా అతను రీసెంట్గా 2 పెద్ద వీడియోలు పెట్టాడు, చాలా గ్యాప్ కూడా వచ్చింది, అతను పెట్టట్లేదు. మేబీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నట్టున్నాడు. డబ్బులు ఎలాగో 6-7 కోట్లు బ్యాంకులో ఉంది కాబట్టి వడ్డీ వస్తుంది, అతను కొత్తగా ఇన్కమ్ అవసరం లేనట్టుంది, అందుకని
అదే నేనేటి చేసుకోవాలరా ఇంకా డబ్బులన్నీ.
ఏం చేస్తాడని తిరుగుతున్నాడు. అది లేటెస్ట్గా పెట్టింది ఒకటి సీతమ్మ గొడవ అని పెట్టాడు, అది 7,35,000 వచ్చింది. ఇంకొకటి ఆడవాళ్ళ గురించి, ఆడవాళ్ళని కాపాడదాం చర్చిద్దాం రండి అని పెడితే 10 లక్షలు వ్యూస్ వచ్చాయి, ఏది వన్ డే లోపల.
అవునవును.
కాబట్టి అతనికి రెవెన్యూ ఫ్లో వస్తూనే ఉంటుంది, అదేమి ఇబ్బంది లేదు. రెండోది పాత వీడియో ట్రావెల్ వీడియోస్ అనేది ఎవర్ గ్రీన్ వీడియోస్, సో అదేమి కరెంట్ అనేది కాదు కదా, కాబట్టి వాటిలో డబ్బులు వస్తూనే ఉంటాయి. అతను పెట్టకపోయినా కూడా డబ్బులు వస్తూనే ఉంటాయి అతనికి. కనీసం అతనికి 20-30 లక్షలు మంత్లీ వస్తుందని అతనే చాలాసార్లు చెప్పాడు. ఇంకా ఎట్లాగో వడ్డీ వస్తుంది కాబట్టి అతను, అందుకనే అతను ఏంటంటే నేను లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాను, మీరే పనికిమాలోళ్ళు, మీకు పని పాట లేకుండా కామెంట్లు పెట్టి నన్ను తిడుతున్నా, నేను క్షమాపణ చెప్పి నాకు వదిలేయాలి కదా మీరు అని తిడుతున్నాడు.
డబ్బు ఉంది కదా ధీమాగున్న. క్షమాపణ ఎలా చెప్పాడు?
సో మరి అతను వదిలేట్టుగా లేడు. మరి రవిలాగా అతను కూడా లాక్కొస్తారా ఏముంది, ఇవాళ చైనాలో ఉన్నా ఇక్కడున్న థాయిలాండ్లో ఉన్న పట్టుకురావడం పెద్ద విషయం కాదు సీరియస్గా అనుకుంటే.
ఇప్పుడు అవును అవును
రెండోది అతను కర్మగాలి వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఉంది కాబట్టి ఎప్పుడైనా రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు మొన్న వైసీపీ అతను కూడా ఒక అతను అలాగే బూతులు తిట్టి ఇక్కడికి వచ్చి ఇరుక్కున్నాడు, జైల్లో ఉన్నాడు, తీవ్రంగా కొట్టారు కూడా.
అవును అవును
సో ఇతను అనుకుంటున్నాడు నాకు డబ్బు ఉంది కదా నేను లాయర్లను పెట్టుకుంటాను.
అవును
లాయర్ల తర్వాత ముందుగా పట్టుకొని వచ్చి కొడతారు.
అవును.
కొట్టినప్పుడు ఏం చేస్తాడు ఇతను?
ఇండియా వస్తే మాత్రం ఆల్మోస్ట్ బోర్డర్ దగ్గర రెడీగా ఉన్నారని అందరూ పెడుతూ ఉన్నారు ఎక్కడ కనిపించిన.
ఇప్పుడు జనాలు కూడా ఎయిర్పోర్ట్కే వెళ్ళి కొడతారు జనాలు కూడా. కాబట్టి ఎప్పుడైనా కూడా ఒక సమూహాన్ని మనోభావాల్ని హర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. రెండోది అనవసరం కూడా, అతను చెప్పదలుచుకుని చెప్పొచ్చు, ఇదేమి నేషనల్ ఇష్యూ కూడా కాదు ఇది.
అవును, అన్నెసెసరీ సార్. అవును
పైగా ఏమీ తెగేది ఏం లేదు. బట్టలు ఏ బట్టలు వేసుకోవాలి ఎవడు చెప్పినా వేసుకునే వాళ్ళు వేసుకుంటుంటారు, వద్దనుకున్న వాళ్ళు వద్దనుకుంటుంటారు తప్ప ఫలానా శివాజీ చెప్పాడని మానేరు, శివాజీ ఇంకొకటి చెప్పారని ఎంతో చీర కట్టుకునే వాళ్ళు అన్నీ హాఫ్ నేకెడ్గా తిరగరు.
అవును. అంతే, చేసుకోవాలని లేదు. అవును అవును.
కాబట్టి చర్చ వరకు ఇది ఓకే, కానీ దీనికి ఎమోషనలైజ్ చేసి మితిమీరి చేయడం అనేది వేస్ట్.
దాన్ని మితిమీరి చేస్తూ అవును. అదే ఇంకా గవర్నమెంట్లకు కూడా టైం వేస్ట్ కదా సార్. ఇప్పుడు యాక్షన్ తీసుకోండి యాక్షన్ తీసుకోండి అని ప్రజలు అంటా ఉంటారు.
అవును, ఆల్రెడీ కేసులు.